హాయ్ హలో గైస్, ఒక ఆడపిల్ల జీవితం ఏమీ అంత ఈజీ కాదు. ఎన్ని కష్టాలు, ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని బాధలు, ఎన్ని అవరోధాలు, ఇవన్నీ దాటి ఒక సక్సెస్ని సాధించడానికి ఒక బిడ్డ కడుపులో పడ్డాడన్న కాడి నుంచి భూమి మీదకు వచ్చి తన పనులు తను చేసుకుని తనకు తన జీవితంలో ఎదగడానికి ఒక గోల్ వచ్చే వరకు ఆ బిడ్డని భూమి మీద పెంచగలిగేది ఒక మట్ ముద్దని రూపమిచ్చి ఆ రూపానికి ప్రాణం పోసి ప్రాణమిచ్చిన తనకి ప్రాణంగా పెంచుకోగలిగేది తల్లి. ఆ తల్లి ఒక ఆడది. తోడబుట్టిన వాళ్ళ కోసం అనుక్షణం ఆలోచిస్తూ రాఖీ కట్టి రక్త సంబంధం గుర్తు చేసేది చెల్లి, అక్క. ఇది కూడా ఒక ఆడమ్మాయే. ఒక తల్లిగా, చెల్లిగా, భార్యగా ఎన్ని బాధ్యతలు భరిస్తూ ఇంటి పేరును సైతం సాక్రిఫైస్ చేస్తూ తన పిల్లలు, తన భర్త, తన వారు అనుకుంటూ కొంతకాలం తన మనవలు తన కోసమే ఈ ప్రపంచమంతా తన లేకపోతే తన కుటుంబం ఏమైపోతుందా అని ఆలోచించి కొంత తన పిల్లలు తింటారో లేదో, తన భర్త తిన్నాడో లేదో, తండ్రి తిన్నాడో లేదో, తల్లి తిన్నదో లేదో, ఎక్కడున్నా తల్లిదండ్రుల్ని మర్చిపోదు, అత్తమామల్ని మర్చిపోదు, కుటుంబ బాధ్యతలు వదులుకోదు. ఇన్ని సాధిస్తున్న ఆడవాళ్లు ప్రపంచంలో ఎక్కడెక్కడో ఎన్నో రాజ్యాలు ఏలుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. ఎక్కడ చేసినా ఇంటికొచ్చి వంటింటి కుందేల్లా వంట పని, ఇంటి పని చేయడంలోనూ నిర్లక్ష్యం చేయటం లేదు. అయినా సరే ఎప్పుడూ చులకన భావమే. అది పల్లెటూరుల్లో అంటే మరీను ఎందుకో తెలీదు, పల్లెటూరులో ఉన్న ఆడవాళ్లు వంటింటి కుందేల్లాగానే బ్రతికేయాలని చుట్టుపక్కల మగవాళ్ళంతా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళ పనులు పూర్తి చేసుకుని ఎక్కడైనా కూర్చుంటే చాలు వేరే ఆడవాళ్ల గురించి చాలా టాపిక్స్ రేస్ చేసుకుని మాట్లాడతారు. ఇది ఎలాంటి మనస్తత్వాలంటే వాళ్ళ మనసు ఎంత కుళ్ళిపోయి కుళ్ళు ఆలోచనలతో నిండిపోయిందో అర్థం చేసుకోవడానికి ఇది ఒక చిన్న నిర్వచన. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అక్క చెల్లెళ్ళు ఉన్నారు, అన్న వాళ్ళ ఇంట్లో కూడా తల్లి ఉంది, వాళ్ళ తల్లి వాళ్ళకి జన్మనిచ్చిన ఒక ఆడది. అవన్నీ మర్చిపోతారు. వేరే ఆడవాళ్ళ గురించి మాట్లాడుకున్నప్పుడు మట్టికి వాళ్ళ పర్సనాలిటీస్ గురించి, వాళ్ళ క్యారెక్టర్ల గురించి, వాళ్ళ పని పాటల గురించి ఎందుకు మాట్లాడతారో తెలీదు. వాళ్ళ క్యారెక్టర్ని వాళ్లే తగ్గించేసుకుంటున్నారని ఒక్కసారి గుర్తు చేసుకోండి. వీలైతే ప్రతి ఆడవాళ్ల బాధ్యతలు నిర్వర్తిస్తూ ఇంటి పనిని సక్రమంగా చక్కబెట్టుకుంటున్నప్పుడు ఒక తల్లిగానో చెల్లిగానో చూసి సపోర్ట్ చేయండి. వాళ్ళ గురించి మాట్లాడొద్దు. ఒక యూట్యూబ్లోనో ఫేస్బుక్లోనో ఇన్స్టాలోనో ఒక ఆడవాళ్ళు కనపడ్డారు అంటే వాళ్ళ క్యారెక్టర్ బ్యాడ్ అని కాదు. ఎక్స్పోజింగ్స్ చేసేవాళ్ళు, వేరేగా ఉండేవాళ్ళు చాలా మంది ఉండొచ్చు. కానీ ఒక పద్ధతిగా వీడియోలు చేసి జీవితంలో ఒక సక్సెస్ని సాధించే వాళ్ళు, వీడియోస్ ద్వారా వాళ్ళ బ్రతుకు తెరువుని వెతుక్కునే వాళ్ళు చాలా మంది ఉంటారండి. వాళ్ళ జీవితాల్లో ఎటువంటి కష్ట నష్టాలు ఉన్నాయో మీకు తెలియనప్పుడు మీరు వేరే వాళ్ళ క్యారెక్టర్ గురించి అనలైజ్ చేయడం చాలా తప్పు. ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇవ్వండి, ప్రతి ఒక్కరిని గౌరవించండి, తిరిగి గౌరవాన్ని పుచ్చుకోండి, మీ విలువను పెంచుకోండి, మీ వ్యక్తిత్వాన్ని కూడా నిలబెట్టుకోండి.